హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే రెసిపీ వచ్చేసి మాస్ స్టైల్లో చికెన్ బిర్యానీ అనమాట. చాలా చాలా టేస్టీగా అమ్మీగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేశారంటే ఇంట్లో వాళ్ళంతా ఫిదా అయిపోతారు. ఒక్కసారి తిన్నారంటే అంతా బాగుంటుందన్నమాట. మీ ఇంటికి గెస్ట్ ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, వాళ్ళు కంపల్సరీగా మీకు ఫ్యాన్స్ అయిపోతారు, అంతా బాగుంటుందన్నమాట. చూస్తున్నారు కదా, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూసేయండి, అప్పుడే మీకు ఈ వీడియో కంప్లీట్గా అయితే అర్థమవుతుంది. సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఇక్కడ నేను బాస్మతి రైస్ని అయితే సిక్స్ గ్లాసెస్ అయితే తీసుకుంటున్నానండి. సిక్స్ గ్లాస్ని ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే నేను శుభ్రంగా ఈ రైస్ని అయితే క్లీన్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఈ లోపు అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు అయితే రెండు టమాటాలని సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి ఇవి లైట్గా ఫ్రై అయ్యాక వీటితో పాటు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను టమాటాని యాడ్ చేస్తున్నాను. వీటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడు సాల్ట్, పసుపు వేసుకున్నట్లయితే మంచి స్మెల్ ఉంటుంది. అండ్ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ నిల్వ కూడా ఉంటుందండి. శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ ఒక వన్ కేజీ అయితే వేసుకుంటున్నాను. టేస్ట్కి తగినంత సాల్టు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని ఇది లాస్ట్ నుంచి, అంటే మనము ముందుగా ఆనియన్స్, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసాం కదా, అది లాస్ట్ నుంచి ఈ పీసెస్ అంతా పట్టేలాగా చక్కగా ఒక్కసారి అయితే ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకుని ఒక టెన్ మినిట్స్ అయితే మూత పెట్టి మీడియంలో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నది చూపిస్తున్నానండి. టెన్ మినిట్స్ తర్వాత అయితే ఈ విధంగా అయితే ప్రిపేర్ అయిపోతుంది. దీనిలో నుంచి వాటర్ అన్నీ ఇలా ఈ విధంగా అయితే వస్తాయండి. ఇలా వచ్చిన దానిలో నుంచి మళ్ళీ ఒక వన్ ఒక టూ టేబుల్ స్పూన్ అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని, మనం స్పైసీగా కావాలి అనుకుంటే కనుక కారం కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు అనుకుంటే కనుక ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా చక్కగా ప్రిపేర్ చేసుకుని ఒక చిన్న గ్లాస్ అయితే వాటర్ అయితే వేసుకోవాలి. చక్కగా పీస్ అయితే స్మూత్గా ఉడుకుతుందనమాట ఈ విధంగా వాటర్ వేసుకోవడం వల్ల.
ఇలా ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత పుదీనా ఒక గుప్పెడు పుదీనా అయితే దీంతో పాటు యాడ్ చేసుకోవాలండి. ఇలా వేసుకోవటం వల్ల పుదీనా మంచి స్మెల్ అయితే వస్తుంది. చూసాన చూసారు కదండి, ఒక పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత అయితే మీకు స్పీడ్ స్పీడ్గా అయితే చూపిస్తున్నాను. మీరు ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర వేసుకున్నట్లయితే ఇలా కనుక కర్రీ వేసుకుని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, మంచి కలర్ఫుల్గా కూడా ఉంది. ఈ విధంగా చక్కగా ప్రిపేర్ చేసుకోండి. బిర్యానీలో కానీ చపాతీల్లో కానీ చాలా ఐటమ్స్లోకి చాలా చాలా బాగుంటుందన్నమాట ఈ కర్రీ. ఫైనల్గా కొంచెం రెండు రెమ్మల కరివేపాకును వేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, మంచిగా గ్రేవీ గ్రేవీగా వచ్చింది. చక్కగా ఈ విధంగానే చేస్తారండి బిర్యానీ పాయింట్లో పెట్టేవాళ్ళు. ఈ గ్రేవీతోనే తినేసేయచ్చు, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ఒక మందపాటి కళాయి పెట్టుకుని ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను బిర్యానీ చేసుకోవడానికి. బిర్యానీ స్పైసెస్ని కూడా దీంతో పాటు యాడ్ చేశాను. నేను ఇలాచీ అయితే ఫోర్ ఫైవ్ అయితే యాడ్ చేశానండి దీంట్లోకి. ఇలా వేసుకోవటం వల్ల మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట. బిర్యానీ లీఫ్ కూడా వేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, రెండు పచ్చిమిర్చిని అయితే వేసుకుని చక్కగా ఈ విధంగా అయితే ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. టమాటాని కూడా రెండు టమాటాలని కట్ చేసి అయితే వేసుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు దీనిలో నేను ఇక్కడ నేను వచ్చేసి బిర్యానీ స్పైసెస్ని కూడా వీటితో పాటు యాడ్ చేసి గ్రైండ్ చేసి దీనిలోకి అయితే వేసుకున్నానండి. ఇక్కడ ఫస్ట్ అయితే నేను పుదీనానైతే దీంతో పాటు యాడ్ చేసి చూస్తున్నారు కదా, మంచిగా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న రైస్ని అయితే దీంతో పాటు వాటర్ అన్నీ తీసేసి చక్కగా ఈ విధంగా అయితే మొత్తం అయితే దీనిలోకి అయితే వేసుకోవాలండి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని ఇది మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాలన్నమాట. ఇక్కడ మనము సిక్స్ గ్లాసెస్ దాకా రైస్ తీసుకున్నాం కదండి. ఒక టెన్ మినిట్స్ అయితే నానబెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే నేను ఒక టెన్ గ్లాసెస్ దాకా వాటర్ అయితే దీనిలోకి యాడ్ చేస్తున్నానండి. చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నేను ఉడికించుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే ప్రిపేర్ అయిపోయింది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. దీనిలో అయితే కొంచెం తడి అయితే ఉందండి. ఒక ఐదు నిమిషాలు కూడా ఉడికించుకోవాలి. ఈ లోపు అయితే కొంచెం కొత్తిమీర, ఫుడ్ కలర్ని అయితే మంచి కలర్ఫుల్ కోసం ఉండాలని నేనైతే ఎల్లో కలర్ అయితే యాడ్ చేసాను. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుని చక్కగా ఈ విధంగా వేసుకుని ఒక ఐదు నిమిషాలు కనుక ఉడికించుకున్నట్లయితే రైస్ అనేది పొడి పొడిలాడుతా చాలా చక్కగా ప్రిపేర్ అయ్యి వస్తుందండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ప్రిపేర్ చేశాను, చూపిస్తున్నాను. కర్రీ అయితే చక్కగా ప్రిపేర్ అయిపోయింది, రైస్ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇక్కడ నేను చికెన్ సిక్స్టీ ఫైవ్ కూడా యాడ్ చేశానండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట బిర్యానీలోకి ఇది కనుక వేసుకుని తింటే.
ఇప్పుడు దాకా మీరు స్టైల్లో చికెన్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.